నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ ev kurradu. ప్రస్తుతం నేను రాజమండ్రిలో ఉన్నానండి. ప్రస్తుతం నేను ఇక్కడ విఎల్పురం దగ్గర ఉన్న మోరంపూడి దగ్గర ఉన్న మనకి svs tvs showroom దగ్గర అయితే రావడం జరిగింది అనమాట. ఇప్పుడు వీళ్ళు పండగ సందర్భంగా టీవీఎస్ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్ల మీద అయితే స్క్రాచ్ కూపన్ అయితే ఇస్తున్నారన్నమాట. మీరు 1000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు అయితే మీరు డిస్కౌంట్ అయితే పొందొచ్చు అనమాట. డిస్కౌంట్స్ ఏవైతే ఉన్నాయో మొట్టమొదటి 25 కస్టమర్లు మాత్రమే అయితే ఉంటుందని అయితే మెన్షన్ చేస్తున్నారు. బట్ ఈవెన్ మీరు బుకింగ్ చేసుకున్నా కూడా మీకు ఆ డిస్కౌంట్ అయితే లభిస్తుందని చెప్తున్నారు. టీవీఎస్ సంబంధించిన ఆర్బిటార్ ఎలక్ట్రిక్ స్కూటర్ కూడా ఇప్పుడు రాజమండ్రిలో అయితే అందుబాటులో ఉంది svs tvs showroom దగ్గర అయితే. మనమైతే ఇప్పుడు వీళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్ సంబంధించిన స్పెసిఫికేషన్స్ గురించి, ప్రైజెస్ గురించి అయితే తెలుసుకుందాం. సో చూసారు ఏంటంటే ఇదే మనకి మార్కెట్లో కొత్తగా లాంచ్ అయిన టీవీఎస్ సంబంధించిన ఆర్బిటార్ ఎలక్ట్రిక్ స్కూటర్ అనమాట. 158 కిలోమీటర్ రేంజ్ అయితే ఇది మార్కెట్లో అయితే ఇప్పుడు తీసుకొచ్చారు. ఈ స్కూటర్ గురించి కూడా ఈ వీడియో తెలుసుకుందాం. నరేష్ గారు నమస్కారం సార్.
నమస్తే సార్. మన టీవీఎస్ మోటార్ నుంచి ఇంతవరకు మనం ఐక్యూబే చూసాము.
నరేష్ గారు.
మళ్ళీ ఇది మన టీవీఎస్ కంపెనీ వాళ్ళు సెకండ్ వేరియంట్ కింద న్యూలీ లాంచింగ్ వెహికల్ చేశారు. దీని పేరు ఆర్బిటార్ అండి. ఎల్ఈడి హెడ్ లైట్ తో వస్తుంది. రోడ్డు క్లియరెన్స్ క్లియర్ గా కనపడుతుంది. LED head light, 14 inch alloy wheel sir, with drum brake. Foot board వచ్చేటప్పటికి మనకు వాటర్ can బట్టి అంత స్పేస్ ఉంటుందండి. లెగ్ స్పేస్ కూడా కంఫర్టబుల్ లెగ్ స్పేస్ ఉంటుంది. సీటు లెంత్ అండి, లెంత్ వచ్చేటప్పటికి 2 మెంబర్స్ కంఫర్టబుల్ గా మనం ట్రావెల్ చేసేలాగా ఉంటుంది. కంఫర్టబుల్ సిట్టింగ్ అండి. రేర్ వచ్చేటప్పటికి 12 inch alloy wheel with drum brake అండి. మనకు బ్యాటరీ వచ్చేటప్పటికి 3.1 కిలో వాట్స్ అండి. రేంజ్ వచ్చేటప్పటికి IDC range 158 kilometres అండి. ఛార్జింగ్ టైం వచ్చేటప్పటికి మనకు 4 hours 10 minutes పడుతుంది. First eco mode, city mode అండి, రెండు మోడ్స్ ఉంటుంది. మన టాప్ స్పీడ్ వచ్చేటప్పటికి 68 కిలోమీటర్స్ వరకు వెళ్ళొచ్చు అండి. నెక్స్ట్ మనం ముఖ్యంగా గమనించాలి బూట్ స్పేస్ అండి. బూట్ స్పేస్ వచ్చేటప్పటికి 34 లీటర్స్ పట్టేంత బూట్ స్పేస్ ఇందులో ఉంటుంది. తర్వాత స్మాల్ హెల్మెట్స్ 2 హెల్మెట్స్ పడతాయండి. మనం గూడ్స్ పరంగా ఎంత గూడ్స్ అయినా మనం క్యారీ చేయొచ్చు. 34 లీటర్స్ స్పేస్ చాలా కంఫర్టబుల్ గా ఉంటుందండి ఇది. సార్ ముఖ్యంగా మనం మీటర్ గురించి మాట్లాడుకుంటే fully digital meter sir. Mobile smart X connect ఉంటుంది సార్. దాంట్లో ఏంటంటే మన కాలర్ ఐడి, మన మొబైల్కి వచ్చే కాల్స్ డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ మెసేజ్ అలర్ట్ ఒకటి ఉంటుంది. తర్వాత navigation, turn by turn navigation చూసుకోవచ్చు సార్. మనం ఇప్పుడు వెహికల్ స్టార్ట్ చేయబోతున్నాం. బ్రేక్ పట్టుకొని ఈ బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది sir. Already started sir. Eco mode, city mode మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సిటీ మోడ్లోకి వస్తున్నాం. నెక్స్ట్ వచ్చేటప్పటికి మన ట్రిప్ ఉంటుందండి, ఎన్ని కిలోమీటర్ తిరిగామని. మన మీటర్ చూసినట్టయితే 100% ఛార్జింగ్ ఆల్రెడీ ఎక్కిందండి, బండికి వచ్చింది. దీని పరంగా చూసుకుంటే మన ఇండియన్ కండిషన్ ప్రకారం 11 రియల్ రేంజ్ 115 సార్. IDC వచ్చేటప్పటికి ఇందాక చెప్పినట్టుగా 158 అండి. ఇప్పుడు మన డిస్ప్లే మీద మీరు చూడొచ్చు, 100% ఛార్జింగ్, ఫుల్ ఛార్జింగ్ 115 కిలోమీటర్స్ వెళ్ళొచ్చు. ఎకో మోడ్. సిటీ మోడ్లోకి వెళ్ళేటప్పటికి 100% ఛార్జింగ్కి 97 కిలోమీటర్స్ వెళ్ళొచ్చు. స్పీడ్ వచ్చేటప్పటికి మనకు టాప్ స్పీడ్ 68 కిలోమీటర్స్ వెళ్ళొచ్చు సిటీ మోడ్. ఇందులో మనం ముఖ్యంగా గమనించాలంటే క్రూజ్ కంట్రోల్ సార్. అంటే మనం దీని గురించి చెప్పాలంటే మనం ఏ స్పీడ్ వెళ్ళాలనుకున్నా దాన్ని లాక్ చేసుకోవచ్చు. ఆ స్పీడ్లోనే ఇంకెళ్ళగలం, లాక్ చేసుకోవచ్చు సార్. ఇక్కడ మనకు మొబైల్ ఛార్జర్ ఒకటి కనపడుతుందండి. మనం మొబైల్ ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఛార్జర్ చూస్తున్నాం సార్ వెహికల్ది. ఇది వచ్చేటప్పటికి 650 watts charger sir. Charging time వచ్చి 4 hours 10 minutes పడుతుంది. ఇలా మనం వెహికల్ ఫిట్ చేసుకోవాలి సార్. ఛార్జింగ్ పెట్టాం సార్. 16 యాంప్ సాకెట్తో మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. మనం ఇంట్లో హౌస్లో పెట్టుకోవచ్చు. ప్రత్యేకంగా దీనికంటూ మన సాకెట్ ఏర్పాటు చేయించుకోలేదు సార్. జనరల్గా మనం యూజ్ చేసే సాకెటే సరిపోతుంది. ఎమర్జెన్సీలో మనం ఎక్కడైనా 16 యాంప్ సాకెట్ ఉంటే అక్కడ స్టే చేసి ఛార్జింగ్ పెట్టేసుకుని వచ్చేది. దీన్ని రిమూవ్ చేయాలంటే మనం ఇలా అని తీసి వచ్చేస్తుంది సార్. ఇక్కడ మనం గమనించినట్టయితే ఫ్రంట్ గ్లో బాక్స్ ఉంటుందండి. మన డాక్యుమెంట్లు కానీ ముఖ్యమైన డాక్యుమెంట్లు, పేపర్లు అవి పెట్టుకోవడానికి యూజ్ఫుల్గా ఉంటుంది.
నెక్స్ట్ ఇక్కడ ఒక హ్యాంగర్ ఉంటుంది సార్, దీన్ని హ్యాంగ్ చేసుకోవచ్చు. క్యారీ బ్యాగ్స్ కానీ హెల్మెట్ కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. బ్యాగ్స్ కానీ మనం హ్యాంగ్ చేసుకోవచ్చు సార్.
సో ఇదే మనకి టీవీఎస్ సంబంధించిన ఆర్బిటర్ స్కూటర్ అనమాట. ఈ స్కూటర్లో మీకు 2.5 కిలోవాట్ల పీక్ పవర్ BLDC hub మోటార్తో లభిస్తుంది అనమాట. స్కూటర్ యొక్క టాప్ స్పీడ్ వచ్చి 68 కిలోమీటర్లు. అలానే ఇందులో మనకి 3.1 కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాకేజ్ యూస్ చేస్తున్నారు. ఒకసారి ఛార్జ్ పెడితే 158 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు అనమాట. అలానే ఈ బ్యాటరీ ప్యాక్ మీరు ఛార్జ్ చేయడానికి 650 what charger అయితే ఇస్తున్నారు. మీరు ఈ స్కూటర్ మీరు ఛార్జ్ చేయడానికి 4 గంటల 10 నిమిషాల టైం అయితే పడుతుంది అనమాట. అలానే ఈ స్కూటర్ మీకు 34 లీటర్ల బూట్ స్పేస్ అనేది లభిస్తుంది అనమాట. ముందు వెనక కూడా మీకు డ్రమ్ బ్రేక్స్ అనేది లభిస్తాయి. ముందు వైపు వచ్చి మనకి 14 ఇంచ్ ట్యూబ్లెస్ టైర్ లభిస్తుంది. అలానే మనకి ఈ స్కూటర్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ చూస్తే 169 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఈ స్కూటర్ అయితే ఇస్తున్నారు అనమాట. స్కూటర్ యొక్క ఎక్స్షోరూమ్ ప్రైస్ చూస్తే 1,09,200 రూపాయలు అనమాట. 5,000 రూపాయల PM e drive mobility subsidy పోను 1,04,200 రూపాయల ఎక్స్షోరూమ్ కాస్ట్ అయితే వస్తుంది. ఒకవేళ మీరు రాజమండ్రిలో ఈ స్కూటర్ తీసుకుంటే 1,20,000 లోపే మీకు ఈ స్కూటర్ ఆన్ రోడ్ ప్రైస్ అయితే వస్తుందని చెప్తున్నారు. స్కూటర్ యొక్క బ్యాటరీ, మోటార్, కంట్రోలర్, ఛార్జర్ మీద అయితే 3 సంవత్సరాల పాటు వారంటీ ఇస్తున్నారు. అలానే ఈ షోరూంలో మొదటి 25 కస్టమర్లు ఎవరైతే ఆర్బిటార్ స్కూటర్ కొనుగోలు చేస్తారో వాళ్ళకి స్క్రాచ్ కూపన్ కూడా ఇస్తున్నారు అనమాట. ఈ స్క్రాచ్ కూపన్ మీద మీరు 1000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు కూడా మీరు క్యాష్ బ్యాక్ అయితే పొందొచ్చు.
సార్, ఇందాక మనం ex showroom price 1,04,200 అనుకున్నాము. టోటల్ ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేటప్పటికి 1,20,000 బిలో ఉంటుంది సార్. ఫుల్ యాక్సరీస్తో వస్తుంది. టోటల్ 6 కలర్స్ అవైలబుల్. మన షోరూమ్ svs TVS showroom, Rajahmundry Morampudi. Sir, present మనం మార్కెట్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న టీవీఎస్ ఐక్యూబ్ గురించి మాట్లాడుతున్నాము. దీనికి వచ్చేటప్పటికి మనకి ఫ్రంట్ DRL ఉంటుందండి, రెగ్యులర్గా లైట్ వెలుగుతుంటుంది. అలాగే LED head lamp ఉంటుంది. 12 inch diamond cut alloy wheel with disc brake తో వస్తుందండి. ఫుట్ బోర్డ్ వచ్చేటప్పటికి మనకు గ్యాస్ సిలిండర్, వాటర్ can పట్టేంత స్పేస్ ఉంటుందండి. అలాగే మనకు సీట్ లెంత్ కూడా వచ్చేటప్పటికి full 2 members comfortable sitting place అండి. పిలియన్ రెస్ట్ ఒకటి ఎక్స్ట్రాగా ఇస్తున్నారండి. రేర్ వచ్చేటప్పటికి 12 ఇంచ్ డ్రమ్ అలాయ్ వీల్ వస్తుందండి. ఇక్కడ ఒక హ్యాంగర్ ఒకటి ఉంటుందండి హ్యాంగ్ చేసుకోవడానికి. ఇక్కడ ఒక హ్యాంగర్ ఒకటి వస్తుందండి. అలాగే బూట్ స్పేస్ మనం చూసినట్టయితే 30 to 32 litres పట్టిన స్పేస్ ఉంటుందండి. మనకు మొబైల్ ఛార్జర్ కూడా ఉంటుంది సార్.
Okay, USB socket.
దీంట్లో వచ్చి 3.1 కిలోవాట్స్ బ్యాటరీ ఉంటుందండి. అలాగే 4.5 అవర్స్ మన ఛార్జింగ్ టైం తీసుకుంటుంది. మన రేంజ్ వచ్చేటప్పటికి రియల్ రేంజ్ మనకు 115 కిలోమీటర్ల రియల్ రేంజ్ వస్తుంది సార్. నెక్స్ట్ వచ్చేటప్పుడు మోటార్ కూడా మనకి 4.4 కిలోవాట్స్ మోటార్ వస్తుంది. వారంటీ పీరియడ్ అయితే మనకి 3 ఇయర్స్ అండి. కిలోమీటర్లు అయితే 50,000 కిలోమీటర్స్ వరకు ఉంటుందండి. మళ్ళీ మనం ఎక్స్ట్రా వారంటీ కూడా తీసుకోవచ్చండి. మనం ఎలక్ట్రికల్ పార్ట్స్కి అన్ని కలిపి ఎక్స్ట్రా వారంటీ ఒక 8,000 పే చేసుకుంటే మళ్ళీ మనకి 2 ఇయర్స్ ఎక్స్టెండ్ వారంటీ వస్తుంది. 25 కిలోమీటర్స్ ఎక్స్ట్రా మైలేజ్ క్యారీ అవుతుంది సార్. అది మనకు యూజ్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం కలర్స్ వచ్చేటప్పటికి మంచి ఫ్యాన్సీ కలర్స్ ఎక్కువగా అవైలబుల్ ఉన్నాయి సార్.
ఇందులో మనకి కలర్స్ ఏమైనా ఉన్నాయండి?
ఇందులో మనకు వచ్చేటప్పటికి గ్రే ఒకటి ఉంటుంది, టిటానియం గ్రే. అలాగే స్టార్ లైట్ బ్లూ ఒకటి ఉంటుంది, అది యూజీ వెర్షన్లో. నెక్స్ట్ వచ్చి వాల్నట్ బ్రౌన్ ఒకటి వస్తుందండి, అది కూడా చాలా మంచి కలర్ సార్, మనకు అట్రాక్షన్గా ఉంటుంది. అలాగే మనకి ఇందులో వెర్షన్స్ వచ్చేటప్పటికి 4 వెర్షన్లు ఉంటాయండి. ఒకటి వచ్చేటప్పటికి O9 అంటారు సార్, దాన్ని వచ్చేటప్పటికి రేంజ్ 75 కిలోమీటర్ రేంజ్ అండి అది. సెకండ్ వెర్షన్ వచ్చేటప్పటికి యూజియా వెర్షన్ అంటారండి, అది వచ్చి మనకి ఇప్పుడు చెప్పుకున్న వెహికల్ అండి, 115 కిలోమీటర్ రేంజ్. అలాగే దీంట్లోనే ఇది 5 ఇంచ్ డిస్ప్లే వస్తుందండి. ఇదే రేంజ్లో 7 ఇంచ్ డిస్ప్లే గల ఐక్యూబ్ ఎస్ అని ఒకటి ఉంటుందండి. 7 ఇంచ్ డిస్ప్లే వచ్చి జాయిస్టిక్ ఒకటి ఉంటుంది. మన డాక్యుమెంట్ అప్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మనకి మ్యాప్ కూడా చూపిస్తుంది అండి, మ్యాప్ కూడా చూపిస్తుందండి. ఇంకా ఫైనల్ వెర్షన్ వచ్చేటప్పటికి ఎస్టీ అండి, IDC range 212, మన రియల్ రేంజ్ వచ్చేటప్పటికి 175 కిలోమీటర్లు వస్తుందండి. స్క్రీన్ కూడా 7 ఇంచ్ టచ్ స్క్రీన్ వస్తుందండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మనకి 75 రేంజ్ వచ్చి 1,20,000 పడుతుంది సార్. అలాగే యూజీ వెర్షన్ వచ్చేటప్పటికి మనకి యూజీలో రెండు ఉంటుందండి, బీజ్ వెర్షన్, నార్మల్ వెర్షన్. ఇప్పుడు మీరు చూస్తుంది బీజ్ వెర్షన్. బీజ్ వెర్షన్ వచ్చేటప్పటికి 146 అవుతుంది. నార్మల్ వెర్షన్ వచ్చేటప్పటికి 144 అవుతుంది.
అది ex showroom, on road?
On road sir, on road చెప్పాను, ఆన్ రోడ్ అండి.
On road.
అలాగే మనకి ఎస్ వచ్చేటప్పటికి 1,56,000 ఆన్ రోడ్ అవుతుంది సార్. అలాగే ఎస్టీ తీసుకున్నట్టయితే 1,85,000 ఆన్ రోడ్ పడుతుంది సార్. ఫుల్లీ యాక్సెసరీస్తో, విత్ ఇన్సూరెన్స్, ఫుల్ యాక్సెసరీస్తో మనకు ఆన్ రోడ్ ఇస్తున్నాం సార్. ప్రజెంట్ మనం svs tvs showroom Rajahmundry Morampudi. మా షోరూంలో మీకు అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి సార్. ప్రజెంట్ ఇప్పుడు మేము ఇచ్చే ఆఫర్ ఏంటంటే మీ స్క్రాచ్ కార్డ్ ఆఫర్ ఇస్తున్నాం సార్. ఎలక్ట్రికల్ వెహికల్ మీద ఫస్ట్ 25 బుకింగ్స్ are డెలివరీకి 1,000 to 10,000 మనం స్క్రాచ్ చేయొచ్చు. మీరు ఎక్స్ట్రా బెనిఫిట్ పొందొచ్చు సార్.
సో ఇక TVS iQube electric స్కూటర్లో మనకి స్టార్టింగ్ వేరియంట్స్ వచ్చి మనకి 2.2 kilometre battery pack start అవుతుంది అనమాట. ఆ స్కూటర్తో మీకు 75 కిలోమీటర్ వరకు రేంజ్ అనేది లభిస్తుంది అనమాట. ఆ స్కూటర్ ప్రైస్ ఆన్ రోడ్ వచ్చి 1,20,000 రూపాయలకి అయితే లభిస్తుందని చెప్తున్నారు. ఇక టీవీఎస్ ఐక్యూబ్లో మనకి ఐక్యూబ్ కానివ్వండి, ఐక్యూబ్ ఎస్ వేరియంట్, తర్వాత ఐక్యూబ్ ఎస్టీ, ఇలా మల్టిపుల్ వేరియంట్స్ అనేవి అయితే అందుబాటులో ఉన్నాయి. టాప్ ఎండ్ వచ్చి ఐక్యూబ్ ఎస్టీ అనమాట. ఇందులో మనకి ఒకసారి ఛార్జ్ పెడితే 212 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్ అయితే ఈ స్కూటర్ అయితే ఇస్తున్నారు. ఆ స్కూటర్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చి 1,85,000 రూపాయలు అయితే పడుతుంది అనమాట. సో వీళ్ళ షోరూమ్లో అయితే టీవీఎస్ ఐక్యూబ్ సంబంధించిన మల్టిపుల్ వేరియంట్స్ అనేది అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. అన్ని రకాల కలర్ ఆప్షన్స్ కూడా ఇక్కడ అయితే లభిస్తాయని అయితే మెన్షన్ చేస్తున్నారు అనమాట. సో వీళ్ళ షోరూమ్లో ఇప్పుడు టీవీఎస్ ఆర్బిటర్ స్కూటర్ ఉంది, అలానే టీవీఎస్ సంబంధించిన ఐక్యూబ్ ఎలక్ట్రిక్ స్కూటర్ కూడా అయితే అందుబాటులో అయితే ఉంది. సరే, ఇప్పుడు మనకి టీవీఎస్ సంబంధించిన స్కూటర్ ఐక్యూబ్ కానివ్వండి, ఆర్బిటర్ తీసుకుందాం అనుకుంటే ఫైనాన్స్ ఆప్షన్స్ ఏమిస్తున్నారు?
ఫైనాన్స్ వచ్చేటప్పటికి మనకి లో డౌన్ పేమెంట్ ఆప్షన్స్ ఉన్నాయి సార్. మీ సిబిల్ ట్రాక్ని బట్టి మనము లో డౌన్ పేమెంట్ పే చేసుకోవచ్చు. మన దగ్గర ఫైనాన్స్ వచ్చేటప్పుడు మేజర్గా టీవీఎస్ ఫైనాన్స్ ఉంటుంది, తర్వాత శ్రీరాము, multi finance available sir. Total customer పరంగా మీకు వెంటనే స్పాట్ ఫైనాన్స్, స్పాట్ డెలివరీ అవుతుంది. స్పాట్ ఎక్స్చేంజ్ కూడా ఉంటుందండి మన దగ్గర. మీ దగ్గర ఏ పాత వాహనం ఉన్నా కూడా ఎక్స్చేంజ్ చేస్తాము. ఈవీ అనే కాదు, పెట్రోల్ అయినా సరే మేము ఎక్స్చేంజ్ చేసుకుంటాం.
నెక్స్ట్ ఈ స్కూటర్ సంబంధించిన సర్వీసెస్ ఎలా ఉంటాయి?
సర్వీస్ వచ్చేటప్పటికి మనకి ఎవ్రీ 6 మంత్స్కి ఒక సర్వీస్ ఉంటుందండి. కిలోమీటర్ వైజ్గా అయితే 4000 కిలోమీటర్స్ సార్. ఇందులో ఏది ముందైతే అది. సర్వీస్ పాయింట్ వచ్చేటప్పటికి మనకి ఇక్కడ షోరూంలో అవైలబుల్గా ఉంటుంది. మీకు నియర్లీ టీవీఎస్ షోరూమ్ ఎక్కడైనా కూడా మీకు ప్రాబ్లం ఉండదు. సర్వీస్ పరంగా మనం టాప్లో ఉన్నాం సార్.
జనవరి నెలలో ఎటువంటి ఆఫర్లు ఇస్తున్నారు?
మనం మేజర్గా ఇచ్చిన ఆఫర్ స్క్రాచ్ కార్డ్ ఆఫర్ ఇచ్చాం సార్. దీనికి ఏంటంటే మనం 1000 to 10,000 benefit పొందొచ్చు కస్టమరు. తర్వాత మీకు యూజీ వెర్షన్కి వచ్చేటప్పటికి కంపెనీ నుంచి 2000 క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉంటుందండి. 2000 క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా కంపెనీ కూడా ప్రొవైడ్ చేస్తుంది. అది ఓన్లీ యూజీ వెర్షన్కి. నెక్స్ట్ మనం షోరూమ్ తరపు నుంచి ఎనీ వెర్షన్కి స్క్రాచ్ కార్డ్ ఆఫర్ ప్రొవైడ్ చేస్తున్నాం సార్.
సో ఇది మన రాజమండ్రిలోని svs tvs షోరూంలో అందుబాటులో ఉన్న స్కూటర్స్, దానికి సంబంధించిన ఆఫర్స్ అనమాట. ఆర్బిటర్ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఇప్పుడు షోరూంలో అయితే అందుబాటులో ఉంది. దీని యొక్క ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చి 1,04,200 రూపాయలతో అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అలానే మన టీవీఎస్ సంబంధించిన ఐక్యూబ్ ఎలక్ట్రిక్ స్కూటర్ కూడా మల్టిపుల్ వేరియంట్స్ ఇక్కడ అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. సో దీని యొక్క starting price on road price వచ్చి 1,20,000 రూపాయల నుంచి అయితే స్టార్ట్ అవుతుందని అయితే చెప్తున్నారు. సో ఎవరైనా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో టీవీఎస్ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకుందాం అనుకుంటే వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి స్క్రీన్ మీద డిస్క్రిప్షన్లో అందిస్తాం. ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ వచ్చినైతే మీ ఓనర్షిప్ రెండు మాతో షేర్ అవుతున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్ వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో ఫామ్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీరు నచ్చితే ev kurradu channel subscribe చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ev Kurradu live channel, automobile MVS auto Telugu channel, ఏ కనుక కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature drive future.
But if I lay down and I Play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.